Hi friends, welcome to Akshaya Venkataramana YouTube ఛానల్కి స్వాగతం. అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగుండాలని కోరుకుంటూ ఇవాళ వీడియో ఆషాఢ మాసంలో మనం కంపల్సరీగా చేయవలసిన కొన్ని పనులు. ఆడవారు అందరూ కూడా, పిల్లలు పెద్దలు అందరూ కూడా గోరింటాకు పెట్టుకుంటారు. అలాగే కంపల్సరీగా పప్పు తెలగపిండి వండుకుంటారు. అలాగే కొత్త చీర కట్టుకుంటారు, కొత్త గాజులు వేసుకుంటారు. ఈ మాసం అంతా కూడా, ఆషాఢ మాసం అంతా కూడా అమ్మవార్లకి ఎంతో ప్రీతికరమైన మాసం అంట. నెల ఆషాఢ మాసం నెల అంతా కూడా అమ్మవార్లకి ఎంతో ప్రీతికరమైన మాసం ఏమండి. అమ్మవారికి మనం పూజించిన, అమ్మవారికి సారి పెట్టిన ఆవిడ ఎంతో సంతోషించి అందరినీ చల్లగా చూస్తారంటండి. అలాగే కొత్తగా పెళ్ళైన వారు పుట్టింట్లో ఉంటారు కాబట్టి వాళ్ళు కూడా గోరింటాకు కంపల్సరీగా పెట్టుకుంటారు. ప్రతి ఒక్కళ్ళు కూడా గోరింటాకు పెట్టుకుంటారు. అలాగే గోరింటాకు కూడా పుట్టింట్లో ఉంటుందంట ఆషాఢ మాసంలో, అందుకని బాగా పండుద్దంట. ఆషాఢం వచ్చేంత వరకు అత్తవారింట్లో ఉండి ఆషాఢం వచ్చే ముందు అమ్మగారింటికి వస్తుందంట. అందుకని చాలా సంతోషంగా ఉంటుంది కాబట్టి గోరింటాకు బాగా పండుద్దంటండి. ఉత్తి రోజుల్లో పెద్దగా పండకపోయినా ఆషాఢ మాసంలో మాత్రం బాగా ఎర్రగా పండుద్ది, ఏ చెట్టుదైనా సరే. అలాగే నేనైతే పారాయణం పెట్టుకుంటున్నాను, చేతులకి రెండు చేతులు చేయికి పెట్టుకున్నాను. కొత్త చీర తీసుకున్నాను కదండి, దానికి ఇప్పుడు ఫాల్ వేస్తున్నాను. ఫాల్ వేసి అంచులు కుట్టి రెడీ చేస్తున్నాను. గోరింటాకు అయితే పెట్టుకున్నాను కాబట్టి ఈ తొలి ఏకాదశి వస్తుంది కదండి, 27 అనుకుంటా శనివారం. ఆ రోజు అందరూ కూడా పెళ్ళైన వారందరూ, పెళ్ళి కాని వారు, ఆడవారందరూ కూడా, పిల్లలు పెద్దలు కూడా కొత్త చీర కట్టుకుని, కొత్త గాజులు వేసుకుని, గోరింటాకు పెట్టుకుని చాలా అందంగా తయారవుతారండి. సంవత్సరం అంతా కూడా సంతోషంగా ఉంటారని తొలి ఏకాదశి తొలి పండగ కాబట్టి అందరూ కూడా అలా పాటిస్తారు.
నేను మాత్రం చీర కుట్టుకుంటున్నాను, ఫాల్ వేసాను, ఇంకా బ్లౌజ్ కుట్టుకోవాలి. ఏమండి, ఇలా మీరు ఎంతమంది చేస్తారు, ఎంతమందికి తెలుసు? నాకు తెలిసినంత వరకు మీకు వివరిస్తున్నాను. ముందు ముందు చాలామందికి ఇప్పుడు ఉండే పిల్లలకి తెలియదు కాబట్టి ఈ వీడియో ద్వారా కొంతమందికైనా తెలుస్తుంది అనుకుంటున్నానండి. ఇదే విషయం చాలా వీడియోల్లో రావచ్చు. అన్ని వీడియోలు అందరూ చూడరు కాబట్టి నా వీడియో కొంతమంది కన్నా వెళ్తుంది కాబట్టి ఏమో అదృష్టం కొద్దీ నా వీడియో అందరూ చూస్తారని ఆశిస్తున్నానండి. ఫాల్ వేస్తూ అయిపోతుంది. ఫాల్ వేసేసిన తర్వాత ఇంకా తెలగపిండి, ఆషాఢ మాసంలో కంపల్సరిగా వండుకునేది తెలగపిండి, పప్పు, ములగాకు. ఏమండి, ఇది కంపల్సరిగా అందరూ కూడా పాటిస్తారండి. చెయ్యి బాగా పండింది అంటారా గోరింటాకునది చూపిస్తున్నాను మీకు. నేను పప్పు, తెలగపిండి, ములగాకుతో ఇవాళ కూర చేస్తున్నాను. దానికి కావాల్సిన పదార్థాలు అవి: పచ్చిమిరపకాయలు, ఉల్లిపాయ, పసుపు, కారం, ఉప్పు, ములగాకు, కందిపప్పు, తెలగపిండి. వండుతూ ఎంతవరకు ఎంతమందికి తెలుసో నాకు తెలియదు. ఆంధ్ర సైడ్ మొత్తం కంపల్సరిగా కూడా పప్పు, తెలగపిండి, ములగాకు ఆషాఢ మాసంలో కంపల్సరిగా వండుకుంటారండి అందరూ కూడా. నేను తెలియని వాళ్ళు అంటూ ఎవరు ఉండరు. ఇది కంపల్సరిగా అందరూ చేస్తారు. ఈరోజు నేను బుధవారం కదా అనేసి పప్పు తెలగపిండి వండుతున్నాను. తెలగపిండి ములగాకు కోసుకొచ్చి శుభ్రంగా కడిగి పక్కన పెట్టుకున్నాను. మాకు ఇంటి చుట్టూ ములగ చెట్లే కదండి, ములగాకి పెద్ద ఇబ్బంది ఏమీ ఉండదు. ములగాకు కోసుకొచ్చి శుభ్రంగా కడిగి పక్కన పెట్టుకుని ఉల్లిపాయ, పచ్చిమిరపకాయ కోసేసి పప్పు పొంగొచ్చిన తర్వాత ఉప్పు కారం వేసేసి ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు, ములగాకు వేసేసిన తర్వాత అండి లాస్ట్లో తెలగపిండి వేయాలంటే పప్పు నడుం పలుకు మీద ఉన్నప్పుడు తెలగపిండి వేయాలన్నమాట. కొద్దిగా నీళ్ళు ఉండగానే తెలగపిండి వేసి ఉడకనివ్వాలి. ఎల్లుల్లిపాయలు అయితే ఒలుస్తున్నానండి. గుళ్ళు కింద తాలింపులో వేద్దామని ఎల్లుల్లిపాయలు తొక్కలు తీస్తున్నాను. తొక్క తీసిన తర్వాత వెల్లుల్లిపాయలు ఎక్కువ వేసుకుంటే బాగుంటుందండి. మామూలుగా ఉడికేటప్పుడు కూడా వేసేసుకోవచ్చు, తాలింపులో అనే కాదు, ఉడికేటప్పుడు కూడా వెల్లుల్లిపాయలు మనం ఉల్లిపాయలు ఎలా వేసుకుంటున్నామో అవి కూడా అలా వేసుకోవచ్చు. నేను అయితే తాలింపులో వేస్తున్నాను.
తాలింపు పెట్టే ముందు అసలు మనిషి కనిపించకూడదు, కనిపించాలి ఇలా యూట్యూబ్లో చాలామంది చెప్తున్నారు కదా. మనిషి కనిపించకుండా వీడియో తీస్తే అది ఛానల్ వారు తీసుకోరు అని ఏదో మొత్తం మీద రకరకాలుగా చెప్తున్నారు. అందుకనేసి నేను కనిపించాలన్న ఉద్దేశంతో ఈ కొంచెం లెక్క కనిపిస్తున్నాను. అయ్యో, ఈ వీడియో మీకు నచ్చుతుంది అనుకుంటున్నానండి. మన ఈ వీడియో మీరు కంపల్సరీగా పూర్తిగా చూడండి. ఒక పనే కాదు, కొన్ని పనులు అక్కడక్కడ కొన్ని పనులు ఉంటాయి కదా, మొత్తం చూస్తేనే వీడియో అర్థమవుతుందండి మీకు. ఎండుమిరపకాయలు అయితే తీస్తున్నాను తాలింపుకి. తాలింపు రెడీ చేస్తున్నాను. కరివేపాకు అయితే తీసాను. కరివేపాకు శుభ్రంగా చేసి ఒక డబ్బాలో పెట్టుకుంటాం. అంత మనం కడుక్కునే పని ఉండదు కాబట్టి శుభ్రంగా కడిగేసి ఆరిన తర్వాత డబ్బాలో వేసి పెట్టిస్తానండి ఫ్రిడ్జ్లో. పప్పు అయితే దగ్గరికి వచ్చింది, నడుము పలక మీద ఉడికింది. ఇప్పుడు ఇలా ఉడకాలండి. ఇలా ఉడికిన తర్వాత తెలగపిండి వేయాలి. తెలగపిండి వేసిన తర్వాత ఒక 2 నిమిషాలు ఆగిన తర్వాత నీళ్ళు ఉండగానే తెలగపిండి వేయాలి. తెలగపిండి కూడా ఉడకాలి కదా, ఒక 5 నిమిషాలన్నా తెలగపిండి ఉడకాలి, లేకపోతే బాగోదు. ఆ నీళ్ళుండగా వేసిన తర్వాత తెలగపిండిని బాగా చల్లాలి, ఎందుకంటే ఉండలు కట్టేస్తుంది. మొన్న మేము గానుగ దగ్గరికి వెళ్ళినప్పుడు నూనె తీసుకున్నప్పుడు తెలగపిండి తీసుకొచ్చాను. కొన్ని తెలగపిండిల్లో అయితే ఇసుక ఉంటుందండి, దీంట్లో అయితే ఇసుక ఏమీ లేదు. చాలా బాగుంది. అప్పటికప్పుడు ఆడి తీసింది కాబట్టి చాలా బాగుంది తెలగపిండి. దగ్గరగా బాగా నీళ్ళ ఎగిరిపోయే ముందు కొంచెం మనం నేను ఉప్పు వేయలేదు కాబట్టి ఉప్పు వేస్తున్నాను ఇప్పుడు. ముందు ఉప్పు వేస్తే పప్పు ఉడకదు కాబట్టి ఇప్పుడు వేస్తున్నాను. ఉప్పు వేసి సాల్ట్ వేసానండి. సాల్ట్ వేసి మొత్తం నీరంతా ఎగిరిపోయేదాకా ఉడకనిచ్చి బాగా పొడి పొడిలాడుతూ ఉంటే బాగుంటుందండి కూర. చాలా టేస్టీగా ఉంటుంది, కమ్మగా చాలా రుచికరంగా ఉంటుందండి. ములగాకు పప్పు ఇది వేసుకుని తాలింపు అయితే రెడీ చేస్తున్నాను. ఇందులో మినప్పప్పు ఎక్కువ వేసుకుంటే బాగుంటుందండి, తినేటప్పుడు మధ్య మధ్యలో తగులుతూ ఉంటుంది కదా, బాగుంటుంది. అన్నీ వేసేసిన తర్వాత తాలింపు వేగిన తర్వాత పప్పులో వేసేసి దగ్గరగా అయ్యింది కదండి, నీరు అసలు లేదు. ఒక మనకి రేపొద్దున వరకు కూడా పప్పు పాడవదు, అలానే ఉంటుంది, వాసన అనేది రాదు. ఎందుకంటే నీరంతా ఎగిరిపోయింది కదా పప్పులోని, పొడి పొడిలాడుతూ ఉంటుంది. మనం అన్నంలోనే కాకుండా ఉట్టిగా కూడా తినొచ్చండి, చాలా బాగుంటుంది. పక్కనే అన్నం ఉడుకుతుంది. ఇప్పుడు నేను మీకు తిని చూపిస్తాను. అన్నం అయితే కొద్దిగా పెట్టుకుంటున్నాను. వేడివేడిగా ఉంది. తెలగపిండి వేసాను. కూర తింటం చూపిస్తున్నాను. ఎలా పడితే అలా ఉన్నానని అనుకోకండి, మా వంటగదిలో ఉడికి ఎక్కువగా ఉంటుంది. చాలా బాగుందండి, చాలా రుచికరంగా ఉంది. తినేటప్పుడు చెప్తే బాగోదు కదా, అందుకనే వాయిస్ ఓవర్లో చెప్తున్నాను. చాలా రుచిగా ఉందండి. అబ్బబ్బబ్బా, చాలా బాగుంటుంది కమ్మగానే. ఉట్టినే కూడా తినొచ్చండి. ఉట్టి కూర కూడా తింటే చాలా బాగుంటుందండి, అన్నంలోనే కాకుండా. నేను కూర తక్కువ కలుపుకుంటాను, అన్నంలో ఎక్కువ వేసుకోను, పొడి పొడిగా కలుపుకుంటాను. చాలామంది ఎక్కువ కలుపుకుంటారు, నేనైతే తక్కువ కలుపుకుంటానండి. నుంచునే తింటున్నానని ఏమీ అనుకోకండి. టేబుల్ మీద కూర్చుని తినే అంత తీరికైతే ఇప్పుడు ప్రస్తుతానికి లేదు. 1 గంట అవుతుంది, ఇంకా చాలా పని ఉంది. ఈ వీడియో పూర్తి చేసి అప్లోడ్ చేసిన తర్వాత వేరే పనులు చేసుకోవాలన్న ఉద్దేశంతో ఈ వీడియో మీదే శ్రద్ధ పెట్టాను. ఈ వీడియో మీకు నచ్చి లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ తప్పకుండా చేస్తారని ఆశిస్తున్నానండి. ఈ వీడియోని పూర్తిగా చూడండి. మీ ఆదర అభిమానానికి నా హృదయపూర్వక ధన్యవాదములండి. బాయ్ అండి.